ఈరోజు సూపర్ జీఎస్టీ ప్రోగ్రాం గురించి ఇందిరాభవన్కి రావడం జరిగింది. మా పెద్దలు ఎంతో కష్టపడి దీని గురించి ఇంకా ఈరోజు మనం జీఎస్టీ అంటే ప్రతి ఒక్కరూ బాగా రేట్ ఎక్కువ అనే ఒక ఆలోచన ఉండింది. అటువంటి లేదు. ఇప్పుడు 28ది మొత్తం తీసేసి కొన్నిటికి 5 చేసేస్తున్నారు. అదేవిధంగా మందులకి వెళ్తే మనం మందులు కొనాలంటే సహజంగా మిడిల్ క్లాస్ వాళ్ళు కొనాలంటే అసలు అవకాశం ఉండేది కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి 5% జీఎస్టీ చేసేస్తున్నారు మెడికల్ మీద. అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ మీద ఎంతో అద్భుతంగా అసలు దానికి కొన్నింటికైతే అసలు మనం ఏంద్రా అంతంత తగ్గినాయి అంటే లక్షల్లో తగ్గినాయి పెద్ద టీవీలకైతే. ఇంకా చిన్న టీవీలకైతే ఇంకా అసలు 28% 18 చేశారు, దానికి కూడా 10% తగ్గింది. ప్రతి ఒక్క ఐటెం మీద చెప్పుకుంటా పోవాలంటే ఇక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి. స్టేషనరీ పిల్లలకి మధ్యతరగతి వాళ్ళు ఇప్పుడు బుక్స్ కొనాలంటే వాళ్ళకి స్టేషనరీ కొనాలంటే వాళ్ళు అసలు వాళ్ళు చాలా కష్టపడేవాళ్ళు. ఇంతకుముందు 12 ఉండింది, అది 0 చేసేసారు ఇప్పుడు. అదేవిధంగా ఇన్సూరెన్స్ పాలసీస్, ఇంతకుముందు ఇన్సూరెన్స్ మనం లైఫ్ ఇన్సూరెన్స్ అటువంటి చేసే పని అయితే దాంట్లో కూడా ఎంతో ట్యాక్స్ ఉండింది, అది కూడా 0 చేయడం జరిగింది. హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ఎటువంటి ఈ ఎంత తగ్గించిన దానికి ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలా, ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండాలా, వాళ్ళకి కావాల్సిన నీడీ ఐటమ్స్ అందరూ హ్యాపీగా కొనాలనే ఉద్దేశంతో గమనించి ఈరోజు సూపర్ జీఎస్టీ తేవడం జరిగింది. ఈ సూపర్ జీఎస్టీలో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ప్రతి ఒక్కరూ ఈ యొక్క మంచి తగ్గింపు ధరలకి ప్రతి ఒక్కరూ ఆనందంగా కొంటారని చెప్పేసి ఆశిస్తూ, ఇప్పుడు ఎంఆర్పీలు ఏదైతే ఉన్నాయో పాత ఎంఆర్పీలు ఇప్పుడు అదేవిధంగా ఇది చెప్పాలంటే దీని మీద 150 రూపాయలు తగ్గింది. ఇంతకుముందు అసలు కొనడానికి ఎంతో కష్టపడి కొనేవాళ్ళు. మెడిసిన్స్ మీద బాగా హ్యాపీగా ప్రతి ఒక్క ఐటెం మీద చాలా అసలు ఏం ట్యాక్స్ లేదు అనుకోవచ్చు, అంతే అంత హ్యాపీగా మీకు ఈరోజు పర్చేజ్ చేయవచ్చు. సో ఇప్పుడు పాత ఎంఆర్పి మీద ప్రతి ఒక్కరు కొనేటప్పుడు ఏ షాప్లో అయితే కానీ మీరు ఆ పాత ఎంఆర్పి ఎంత ఉంది, మీరు ఇప్పుడు జీఎస్టీ తగ్గింది కదా దాంట్లో ఎంత తగ్గిస్తున్నావు అని చెప్పేసి అడిగి కొనండి. లేదంటే మీకు ఆ అవేర్నెస్ రాదు. మీకు వాళ్ళు తగ్గిస్తారో తగ్గిరో నేను ఒకరి మీద చెప్పడం లేదు. మీరు ఏ అంగట్లో కూడా ఏ వస్తువు కొనాలంటే కూడా పాత జీఎస్టీ ఎంత ఉందమ్మా, దాని రేట్ ఎంత, ఇప్పుడు నువ్వు ఎంతకి ఇస్తున్నావు అనే ఒక ప్రశ్న ప్రతి ఒక్కరు అడగండి. ఇది మీకు అందరిలో ఈ అవగాహన పెంచండి. మనం చెప్పుకుంటా పోతేనే తెలుస్తుంది. ఎందుకంటే ఒకరు మనం మౌత్ టు మౌత్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు నన్ను సార్ వాళ్ళు ఆహ్వానించి, ఎందుకంటే నేను ఇప్పుడు ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్లో స్టేట్ చీఫ్ జనరల్ సెక్రటరీ కాబట్టి ఆంధ్రప్రదేశ్కి 23 వింగ్స్కి నేను చూస్తున్నాను కాబట్టి సో ఇది కూడా నా బాధ్యత అవుద్ది. ఇవన్నీ నేను డైలీ ఈరోజు మార్నింగ్ నుంచి ఇది 4వ కార్యక్రమము, ఈరోజు ఇంకో కార్యక్రమం చేయాలా, అది కూడా నేను పూర్తి చేస్తాను. విపిఆర్ గారు చెప్పినారు ఇవన్నీ ఫాలో చేసి నువ్వు డైలీ ఒక 5 కార్యక్రమం చేయాలమ్మా, నువ్వు అన్ని షాప్స్ తిరగాలని చెప్పినారు. సార్ ఏం చెప్తారంటే మాకు అది సౌభాగ్యం అంతే, ఆయన ఏం చెప్పారంటే అది చేసేయడం అంతే.
అదే అండి.
ఎగ్జిబిషన్ 19 వరకు ఉంటుంది.
ఇది ఈ రోజు నుంచి 19 వరకు ఈ ఇందిరాభవన్లో ఈ ఎగ్జిబిషన్ ఉంది. నెల్లూరు ప్రజలందరూ ఇది గమనించి మీ ఏదైతే మీరు హోమ్ ఐటమ్స్ కొనాలనుకుంటారో, ఫర్నిచర్స్ అయితే కానీ, మీరు బుక్స్ అయితే కానీ, ఏ ఐటమ్ కూడా కొనాలనుకు ముందు ఫస్ట్ ఇందిరాభవన్కి వచ్చి మీరు ఈ 10 రోజులు ఇక్కడ ఈ ఓల్డ్ ప్రైస్ ఏంది, న్యూ ప్రైస్ ఏంది, ఇవన్నీ గమనించి మీరు ఇక్కడ వచ్చిన తర్వాత మీ ఎక్కడ కావాలంటే ఆడ పోయి కొనండి. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ స్టాల్స్ పెట్టున్నారు, మీకు అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉంది. సో మీరు ఇక్కడ అన్నీ తిరిగి చూస్తే మీకు మార్కెట్ రేట్ ఏముందని తెలుస్తుంది. డైరెక్ట్గా షాపులకి వెళ్ళబాకండి, ఇందిరాభవన్కి రండి. ఈ 10 రోజులు మీరు చూడండి.